దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ నూతన సంవత్సరమున దేవుడు ఉదయకాలమునే తన వాక్యాన్ని ధ్యానించే కృపను భాగ్యంనిచ్చారు. అదేవిధంగా గత సంవత్సరం అంతటిలో మనల్ని కాచి కాపాడి ఈ నూతన సంవత్సరమున తండ్రి మనకు ఉదయకాలమునే తన వాక్యంతో బలపరచబోతున్నారు. దాన్ని బట్టి దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఈ ఉదయకాలమునే దేవుని వాక్యం ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్యధ్యానాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు తండ్రి. గత సంవత్సరం అంతటిలో కాచి కాపాడారు తండ్రి. ఈ నూతన సంవత్సరమున రెం ఫస్ట్ దినమున ప్రభ తండ్రి యేసయ్య ఉదయ కాలమునే నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడబోచున్నారు. దాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు. నీ బిడ్డలతో మీరే స్పష్టంగా మాట్లాడి సమస్తముని మహిమార్థమే జరిగించుకోమని ప్రార్థన అంతటిని పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? యెస్టర్డే మందిరాలకు వెళ్ళారా? ప్రామిసెస్ తీసుకున్నారా దేవుని దగ్గర నుండి? అయితే దేవుడు నా హృదయంలో పెట్టిన ఒక ప్రామిస్ నేను మీతో పంచుకోవాలని ఆశపడుచున్నానండి. ఈ సంవత్సరానికి గాను దేవుడు మనకిచ్చిన వాగ్దానము ఏంటిదనంటే యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదో వచనంలో మనం చూసినట్టయితే, మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలునందరినీ విస్తరింపజేస్తాను, నా పట్టణములకును నివాసములు వత్తురు, పాడైన పోయిన పట్టణములు కట్టుదురు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా చూడండి, మనం చూసినట్టయితే ఆ, పదకొండవ వచనంలో కూడా చూసినట్టయితే, మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేస్తాను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమున్నట్లు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేయుదును, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, దేవుడు ఆ, మనకిస్తున్న వాగ్దానము ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి ఏమని అంటున్నాడంటే, ఆ, నేను మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమున్నట్లు మిమ్మల్ని నివాస స్థలంగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేయుదును అని చెప్పి ఇక్కడ దేవుడు అంటున్నాడండి. ఏమని అంటున్నాడంటే, మునుపటి కంటే I will do more good to you than ever before.
Then you will know what I am the Lord అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. దేవుడు ఏమంటున్నాడంటే, మునుపటి కంటే అధికమైన మేలులు నేను మీకు కలుగజేస్తాను అని చెప్పి. చూడండి, దేవుడు ఈరోజు ఈ సంవత్సరం కానీ మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు మీకు మునుపటి కంటే కూడా అధికమైన మేళ్లను నేను మీకు కలుగజేస్తాను అని చెప్పి. చూడండి ప్రియ దైవజనమా, మీరు గత సంవత్సరాల్లో ఎటువంటి మేళ్ళు పొందుకోలేని వారిగా ఉన్నారేమో. అయ్యో, మీరు ఎంతగానో ప్రయత్నించినప్పటికీ కూడా మీరు మీ ప్రయత్నాల్లో విఫలమైన వారిగా ఉన్నారేమో. కానీ ఈ సంవత్సరం కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, అధికమైన, మునుపటి కంటే అధికమైన మేళ్ళు నేను మీకు మీ జీవితంలో కలుగజేస్తాను అని చెప్పి. చూడండి, I will do more good to you than ever before, then you will know what I am the Lord అని చెప్పి దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుంది. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి మన విశ్వాస జీవితంలో మనం ముందుకు అడుగులు వేసే వారిగా ఉండాలి. గత సంవత్సరంలో మీ అంటే జరగని ఆ ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ కాకపోవడాన్ని బట్టి మనము డిప్రెస్డ్ అయ్యే వారిగా, మనము బాధపడే వారిగా కాకుండా, మనము దేవుని పైన విశ్వాసము, నమ్మకమును కలిగి మన విశ్వాస యాత్రలో మనం ముందుకెళ్ళే వారిగా ఉండాలి. ఎందుకనంటే చూడండి, మనము Lamentations, the book of Lamentation, third chapter, the book of Lamentation, third chapter.